om shanti. ఈరోజుటి మురళి తారీఖు జూన్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు శివ పరమాత్మ తెలియచేస్తున్న మధుర మురళి మహావాక్యాలలో ఉన్నటువంటి సారాన్ని విందాం. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, మొదట ప్రతి ఒక్కరికి నీవు ఒక ఆత్మవు, నీవు తండ్రిని స్మృతి చేయాలి. స్మృతి ద్వారానే పాపాలు నశిస్తాయి అనే మంత్రాన్ని కోరి కోరి పక్కా చేయించండి. ప్రశ్న: మీరిప్పుడు చేస్తున్న సత్యమైన సేవ ఏది? జవాబు: పతితమైపోయిన భారతదేశాన్ని పావనంగా చేయడం, ఇదే సత్యమైన సేవ. మీరు భారతదేశానికి ఏ సేవ చేస్తున్నారు అని ప్రజలు అడుగుతారు. మేము శ్రీమతానుసారం చేయు ఆత్మిక సేవ ద్వారా భారతదేశం డబల్ కిరీటధారిగా అవుతుంది. భారతదేశంలో ఒకప్పుడున్న శాంతి సుఖాలను మళ్ళీ మేము స్థాపిస్తున్నామని చెప్పండి. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, అతీంద్రియ సుఖాన్ని అనుభవం చేసేందుకు లోపల బాబా బాబా అనేటువంటి ఉత్సాహం వస్తూ ఉండాలి. హఠముతో కాకుండా చాలా అభిరుచితో నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి. బుద్ధిని అన్ని వైపుల నుండి తొలగించి ఒక్కరిపైనే నిలపండి. సెకండ్ పాయింట్, తండ్రి ఎలాగైతే ప్రేమ సాగరులో అలా వారి సమానంగా ప్రేమ సాగరులుగా అవ్వాలి. అందరికీ ఉపకారం చేయాలి. తండ్రి స్మృతిలో ఉండాలి. అందరికీ తండ్రి స్మృతిని ఇప్పించాలి. వరదానము: శాంతి శక్తి యొక్క సాధనాల ద్వారా విశ్వాన్ని శాంతిగా తయారు చేసే ఆత్మిక శస్త్రధారి భవ.
వివరణ: శాంతి శక్తి యొక్క సాధనం శుభ సంకల్పాలు, శుభ భావన మరియు నయనాల భాష. ఎలాగైతే నోటి భాష ద్వారా తండ్రి యొక్క లేక రచన యొక్క పరిచయాన్ని ఇస్తారో, అలా శాంతి శక్తి ఆధారంతో నయనాల భాషతో నయనాల ద్వారా తండ్రి యొక్క అనుభూతిని చేయించగలరు. సేవ యొక్క స్థూల సాధనాల కంటే సైలెన్స్ శక్తి చాలా శ్రేష్టమైనది. ఆత్మిక సైన్యానికి ఇదే విశేషమైన శస్త్రం. ఈ శస్త్రం ద్వారా అశాంతిగా ఉన్న విశ్వాన్ని శాంతిగా చేయగలరు. స్లోగన్: నిర్విఘ్నంగా ఉండాలి, అంతేకాక నిర్విఘ్నంగా తయారు చేయాలి. సత్యమైన సేవకు ఇదే రుజువు. అచ్చా, ఓం శాంతి.